మహబూబ్ నగర్ జిల్లా సగర సంఘాలమైనటువంటి సగర సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈరోజు విద్యార్థుల ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు సగర సేవా సమితి అధ్యక్షులు పర్వతాల సగర గారు, వేదిక మీద ఉన్నటువంటి నా ఆత్మీయ పెద్దలందరికీ పేరు పేరున సమయం తక్కువ ఉంది కాబట్టి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక కింద ఉన్నటువంటి అమ్మలు, మాతలు, చెల్లెండ్లు, అక్కలు, అన్నలకు అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ రెండే విషయాలు ఐదు నిమిషాల్లో పూర్తి చేస్తా. ఒకటి, ఈరోజు ఈ సగర సేవా సమితి గత రెండు వేల ఇరవై పదహారు నుంచి రెండు వేల పదహారు నుంచి పది పది సం పదిలో ప్రారంభించినప్పటికీ రెండు వేల పదహారు నుంచి ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిండ్రు. వారిని మొదటగా రాష్ట్ర సంఘం నుంచి అభినందిస్తూ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీని యొక్క లక్ష్యం వారు మొదటగానే చెప్పారు. చాలా చక్కగా చాలా స్పష్టంగా చెప్పారు పర్వతాల సగర్ గారు. ఏ సమాజం అయితే భవిష్యత్తులో తన యొక్క బంగారు భవిష్యత్తును నిర్దేశించుకోవాలనుకుంటే ఒక ఆలోచన, ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళికలో భాగమే భావి భారత సగర విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు మారాలి, వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో వారిని ఎంకరేజ్ చేయాలి, వారిని ఇక్కడ ప్రోత్సహించాలి. వారు ఇక్కడ ప్రోత్సహించడం ద్వారా భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలి. ఆ ఉన్నత స్థానాలకి ఎదిగిన నాడే మన యొక్క జాతి మొత్తం కూడా బంగారు భవితను నిర్దేశించుకున్న వాళ్ళం అవుతామని చెప్పి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని విద్యార్థులు మీరందరూ ఆలోచించాలి. ఈరోజు మీ స్కూల్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ బెంచీలో ఉన్నటువంటి పక్కన కూర్చున్నటువంటి ఒక ప్రసాద్ రెడ్డి, ఒక అచ్యుత్ యాదవ్, లేకపోతే ఇంకో ఇంకో గౌడనో ఇంకో ఉంటారు, ఒక రెడ్డి, ఒక రావు, మీరు చూస్తూ ఉంటారు మీ పక్కన ఉన్నటువంటి స్టూడెంట్స్. ఒక అమ్మాయి స్నేహారెడ్డి అను, లేకపోతే కల్పన రావను, ఇట్లాంటి పేర్లు మీ పక్కన ఉంటారు కదా. వాళ్ళ లోపల లేనటువంటి తెలివితేటలు మీలో ఉన్నాయి, తెలివితేటలు మీలో ఉన్నాయి. అనేక సందర్భాల్లో మీ క్లాస్లో పెడుతున్న టెస్టుల్లో కానీ, లేకపోతే జనరల్ ఎగ్జామ్స్లో కానీ, యాన్యువల్ ఎగ్జామ్స్లో కానీ మీ టాలెంట్ని చూపిస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, మీ నాన్నలు, మీ పెద్దనాన్నలు, మీ చిన్నాన్నలు, మీ పెద్దన్నలు, అంత ఇంకెక్కువ ఆలోచిస్తే మీ తాతలు, మీ ముత్తాతలు ఆలోచించాలి. వాళ్ళు ఏ విధంగా జీవించారు, ఏ విధంగా ఇక్కడ దాకా వచ్చిర్రు, మన ముత్తాత ఏం పని చేసిండు, మన తాత ఏం పని చేసిండు, మన నాన్న ఏం పని చేసిండు, మన పెద్దనాన్న ఏ విధంగా చదువుకోలేకపోయిండు, మరి వాళ్ళకి అవకాశాలు ఉండేనా లేకపోయినా, ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశాలు వచ్చాయి కదా, ఈ అవకాశాల్లో మనం ఏ విధంగా ముందుకెళ్తే మన భవిష్యత్తును మనకు మనంగా నిర్దేశించుకున్న వాళ్ళం అవుతామనే విషయంలో మీ క్లాస్ టీచర్లు చెప్తా ఉంటారు, మీ ఇంట్లో చెప్తా ఉంటారు, మీ క్లాస్మేట్స్ డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇవంతా ఓకే. కానీ ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రెండు మూడు గంటల నుంచి ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దీన్ని మొత్తం ఎందుకు తీసుకున్నారనే విషయంలో మీరు బాగా ఆలోచించాలి. ఎందుకు తీసుకున్నారు? మీ టాలెంట్ను అక్కడ ప్రదర్శించిండ్రు. ఇక నెక్స్ట్ స్టెప్లో ఇంటర్ అయిపోతే డిగ్రీలో మీరు, లేకపోతే డిగ్రీ అయిపోతే పీజీలో మీరు ఇంకా ఉన్నతంగా రాణించాలి. వెరీ గుడ్, మీరు బాగా ఇంకొంచెం ముందుకెళ్ళాలనేటువంటి ప్రోత్సాహం ఇక్కడ లభిస్తుంది. కాబట్టి దాన్ని మీరు చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం విద్యార్థులకు ఉంది. ఈరోజు మీరు ఇందాక చెప్పిన నేను, మన తాతలు, ముత్తాతలు, తండ్రులు, నాన్నలు, మన పెద్దన్నలు ఎందుకు చదువుకోలేకపోయారు? ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు అట్లాంటివి, వాళ్ళు చదువుకోలేదు. చదువుకోలేరు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు చేయలేదు. ఉద్యోగాలు చేయలేరు కాబట్టి వాళ్ళు ఆర్థికంగా డబ్బులు లేవు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, రాజకీయంగా ఎదగలేరు. అవన్నీ కారణాల చేత మనల్ని ఏ స్కూల్లో ఫీజు తక్కువైతే దాంట్లో చేర్పిద్దాం, ఏ స్కూల్లో మంచి చదువు అయితే అవసరమైతే ఆస్తులమైనా సరే చదివిద్దాం అనే ఆలోచన ఈరోజు మన మన పేరెంట్స్కి వచ్చింది. అట్లాంటప్పుడు మనం ఇంకొక స్టెప్ ఇంకొక స్టెప్లో ఆలోచించాలి. ఏం ఆలోచించాలి? మన పక్కన టేబుల్లో ఉన్నటువంటి ఒక అచ్యుత్ రెడ్డో, లేకపోతే ఒక రావో, ఒక యాదవో, ఒక గౌడో, లేకపోతే ఒక మున్నూరు రావు ఎవరు ఉంటారు మన పక్కన, వాళ్ళకు ఒకరు డబ్బులు బాగుండోళ్ళని ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కార్లు వచ్చి తిప్పిపోతుంటారు, లేకపోతే వాళ్ళ డ్రెస్ చాలా బాగుంటుంది, మన డ్రెస్ కంటే వాళ్ళది కొంచెం బాగుంటుంది, వాళ్ళు కొంచెం గోల్డ్ వేసుకుంటారు, వాళ్ళు కొంచెం ఇంకే జర మంచిగా ఉంటారు, వాళ్ళు పక్కన ఏదైనా టిఫిన్ తీసుకొని మనం కూర్చుంటే వాళ్ళు మంచి ఫుడ్ తింటూ ఉంటారు. అవన్నీ మనం చూస్తూ ఉంటాం కదా, మనకు ఆలోచన రావాలి కదా, వాళ్ళకు మనకి ఏంది తేడా.
ఈ దేశంలో సమానత్వం కావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగాన్ని రచించారు. మనకు రూల్ ఉంది, ఆ రూల్ ప్రకారం మనం కూడా సమానం రావాలి. కానీ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో సామాజికంగా, ఆర్థికంగా. ఈ రెండు కారణాల చేత మనము సామాజికంగా వెనుకబడి లోనవుతున్నాం. ఫైనాన్షియల్గా ఉన్నటువంటి పొజిషన్ ఎందుకు రాలేకపోయింది? ఆ రోజుల్లో వాళ్ళ ఏ రెడ్డి కూతురో, రెడ్డి కుమారుడో, ఒక బ్రాహ్మణ్ కుమారుడో, లేకపోతే ఇంకోరు ఒక రావు, వాళ్ళ పిల్లల తాత తాతలు తండ్రులు చదువుకున్నారు. చదువుకోవడానికి కారణం ఏంది? ఆ రోజు పురాణ కాలంలో పూర్వం మన తాతల కాలంలో మన వాళ్ళు చదువుకోవడానికి ఆర్థికంగా లేని పరిస్థితి. వాళ్ళు బాగా డబ్బులున్నారు, ఆస్తులు అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి చదువుకున్నారు, మేధస్సు ఉంది, తెలివి ఉంది. ఆ తెలివితోని వాళ్ళు ఐఏఎస్లు అయ్యిండ్రు, ఐపీఎస్లు అయ్యిండ్రు, ఈరోజు డాక్టర్లు అయ్యిండ్రు, ఇంజనీర్లు అయ్యిండ్రు. వాళ్ళు రాజకీయాల్లో మొత్తం కూడా వాళ్ళే ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, అసెంబ్లీలో ఎవరున్నారు? మొత్తం రెడ్లే ఉంటారు. క్యాబినెట్లో ఎవరుంటారు? ఆ రెడ్లే ఉంటారు. ఇక మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా ఒక రెడ్డో ఒక రావో ఉంటాడు. లేకపోతే ఇంకో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా, ఒక కలెక్టర్ ఆఫీస్ పోయినా ఎవరో రెడ్లు లేకుండా ఒక రావు లేకుండా ఉండనే ఉండదు. ఇవన్నీ మనకు మూలాలు మనం కూడా ఆలోచించాలి. ఈరోజు సగర సేవా సమితి తీసుకున్నటువంటి కార్యక్రమము వాళ్ళ యొక్క ఆలోచన, మా పిల్లలు బాగుపడాలి, మా పిల్లలు ఉన్నతంగా ఎదగాలి ఒకటే. కానీ దీనికి ఇంకో కారణం ఏముంది? రిజర్వేషన్. మన పక్కన ఉన్నటువంటి మన స్టూడెంట్ మన పక్కనే మీ స్కూల్లోనే మీ బెంచ్లో కూర్చున్న వాళ్ళకు వాళ్ళకి అవకాశం వస్తుంది. ఒక ఇంజనీరింగ్ సీట్ రావాలన్నా, ఒక ఎంబీబీఎస్ సీట్ రావాలన్నా, ఒక సివిల్లో పోతే ఒక ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా వాళ్ళకి సీట్ వస్తుంది. కొంతమందికి మనకు రాదు, మనకంటే టాలెంట్ తక్కువ కూడా రాదు. వీటన్నిటికీ కారణాలు ఏంటి? చాలా కారణాలు ఉన్నాయి. అనాదిగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఈ దేశంలో ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ విధానాలు, ప్రభుత్వాలు, పాలకులు, పాలన విధానాలు, ప్రభుత్వ యంత్రాంగం విధానం మొత్తం కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. దుర్మార్గంగా వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ప్రభుత్వాలు నిలుపుకోవడం కోసం, వాళ్ళ సామాజిక వాళ్ళ వర్గాలను ఉన్నతంగా ఎదిగించుకోవడం కోసం కేవలం మనల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటున్నారు. దానికోసం దాంట్లో మనము బలి అయి బలి పశువులమైపోతా ఉన్నాం. భవిష్యత్తులో ఇదే విధానాలు కొనసాగితే, మనకు మనంగా మేలుకోకపోతే, మనకు మనంగా ఉన్నతంగా చదివి తెలివితేటలతోని ఉత్తీర్ణ ఉత్తీర్ణులమై మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగకపోతే, ఈరోజు శ్రీనివాస్ సార్ ఉన్నాడు, చెప్పింది ఇందాకనే వారు వచ్చినప్పుడు అన్న చెప్పిండు కదా, మేము రాగానే వారంటే అందరికి గౌరవం, ఒక పొజిషన్లో పనిచేసి వచ్చిర్రు. ఈరోజు ఆడ ఒక యాదాద్రి సత్రం కడుతుంటే ఆ సత్రం స్థలం ఏం కావాలంటారంటే ఎవరిని అడగాలంటారంటే అన్నని అడిగితే అన్న ఏ ఆఫీసులు అంటే ఆఫీసులు మొత్తం యూఎల్జీ నుంచి మొదలుకుంటే ఏది ఏమున్నదో మొత్తం కూడా బయటకు తీపిచ్చాడు. మనకు ఒక పెద్ద అన్న, ఒక పెద్ద మనిషి ఉన్నాడు కాబట్టి ఆ పని చేయగలిగాడు, మనం చేయించుకోగలిగినాం. మరి వారు ఉన్నారు, వాళ్ళ కుటుంబము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ రిలేషన్ మంచిగా చూసుకుంటాడు కదా. ఆయన ఒక్కడు, ఆయన ఒక్కడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు కాబట్టి అట్లనే ఆయన కుటుంబంతో పాటు ఇప్పుడు ఈరోజు మనందరి మీద కూడా ఆయన యొక్క సమయము, ఆయన యొక్క తెలివితేటలు, ఆయన యొక్క ఎనర్జీ అన్నీ కూడా మనకు వినియోగిస్తున్నాడు. అట్లా మీరందరూ ఆలోచించాలి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈరోజు ఒక స్నేహలతనో, ఒక అపూర్వనో, ఒక శబరీషో ఐఏఎస్ ఐపీఎస్లో అన్న చెప్పిండు, అది చేదు అనుభవం నిజమే. అదే స్నేహలత గారిని మనం విమర్శించడం కాదు, వేదిక కాదు, కానీ ఆమెను కూడా ఇదే ప్రోత్సాహక బహుమతుల్లో రవీంద్ర భారతిలో సన్మానం చేసినటువంటి సందర్భం. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఒట్టిగా అనలేరు వాళ్ళ ఆవేదనలు. మనం ప్రోత్సహిస్తుంటే భవిష్యత్తులో మర్చిపోతూ ఉన్నారు. ఏ మూలాల నుంచి వచ్చినాము, మన తాతలు ఎంత కష్టపడ్డారు, ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంత సేవ చేసిండ్రు, ఏం ఏమిటి కోసం ఆలోచిస్తున్నారు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో ఏ స్థాయికి ఎదిగినా కూడా మన యొక్క జాతి, మన యొక్క కుటుంబాన్ని మర్చిపోవద్దు. ఇందాక మన సర్పంచ్ సాబు అది జడ్పీటీసీ చెప్పిండు, మీ పేరు మీ పేరు ప్రఖ్యాతులు ఊరికే రావు. మీరు శ్రమిస్తే, మీరు ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగితే మీకు, మీ తల్లిదండ్రులకు, మీరు పుట్టిన గడ్డ, మీ ఊరికి, మీ జిల్లాకు మొత్తం కూడా పేరు వస్తుంది. కాబట్టి ఉన్నతంగా ఆలోచించండి. మీరు ఇప్పుడు వచ్చినటువంటి స్టెప్స్ ఏవైతున్నాయో ఇంతకంటే నెక్స్ట్ ఎక్కడ కూడా మీకు బ్రేకులు పడద్దు. మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడానికి చాలా పెద్ద సమాజం ఉంది మనది. మన జాతి, మన కులం చాలా పెద్దగా ఉంది, చాలా ఉన్నతంగా ఉన్నది. అవసరమైతే ఆస్తులమ్మైనా సరే మిమ్మల్ని ప్రోత్సహించడానికి మీ తల్లిదండ్రులు ఎట్లా ఉన్నారో ఈ రాష్ట్ర సంఘం, జిల్లా సంఘాలు కూడా మిమ్మల్ని ఉన్నతంగా ఎదగడం కోసం మీకు ప్రోత్సహించడానికి ఉన్నాం. త్వరలోనే రాష్ట్ర స్థాయిలో ప్రతిభా పురస్కారాల అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. మీరు అక్కడ కూడా అప్లై చేసుకోండి. అదే రవీంద్ర భారతి వేదికగా మంత్రులతోని, ఐఏఎస్ ఆఫీసర్లతోని మీరు ఆ బహుమతులను పొందండి. అది కూడా ఒక అవకాశం ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఇక రెండవ విషయం పేరెంట్స్కు చెప్తా ఉన్నాం. ఈరోజు మనం ఈ కార్యక్రమం చేయడం అంటే అన్న చెప్పిండు, పదిహేను రోజులు ఒక పెళ్లికి ఎంత కష్టపడతామో అంత శ్రమ ఉంటది. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ సొంత డబ్బులు, వాళ్ళ కష్టార్జితాన్ని ఇక్కడ స్పెండ్ చేసి ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. దేనికోసం తీసుకుంటారు? వాళ్ళ పేరు కోసమా, వాళ్ళు ఏదైనా లీడర్లు కావాలన్నా ఏది లేదే, నా జాతి, నా పిల్లలు, నా కులము ఎదగాలనేటువంటి ఒక తపనతోని ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులు కూడా అమ్మలు మీరైనా, బ్రదర్స్ మీరైనా మనం ఆలోచించాలి. ఈరోజు ఈ సేవా సమితి వేదికగా సగర సంఘం జిల్లా అధ్యక్షుని సమక్షంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో దీని గురించి కొంచెం లోతుగా ఆలోచించాలి. ఎన్ని కష్టాలున్నాయి. ఈరోజు రిజర్వేషన్లు రేపు ఆ పిల్లల్ని మనం ప్రోత్సహిస్తున్నాం కరెక్టే. రేపు రిజర్వేషన్లో ఏం చదివించినా, ఆస్తుల మీద చదివించినా కూడా మనకు అక్కడ సీట్లు రావు, ఉద్యోగాలు రావు. ఏంది దరిద్రమైన వ్యవస్థలో మనం కొనసాగుతూ ఉన్నాం. ఈ దరిద్రాన్ని మనం తప్పించాలి అంటే భవిష్యత్తులో మన యొక్క విధానాలను మనం మార్చుకొని ప్రభుత్వ విధానాల్లో ఏవైతున్నాయో ఆ మార్పు కోసం ఉద్యమించాలి. మనం బీసీఏలో కలిపినప్పుడు ఇదే మన ప్రేమ్ సాగర్ గారు నాకు చాలా సందర్భాల్లో చెప్తా ఉంటారు, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు పొందారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన కులాన్ని ఎనభై ఆరులోనే బీసీఏలో కలిపారు. ఆ కలిపినప్పుడు ఆ జీవో ప్రకారం వన్ సిక్స్టీ సిక్స్ జీవో ప్రకారం మరి మనలకు ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రెండు సంవత్సరాలు ఎంతో కాల పరిమితిలో మన వాళ్లకు మంచి అవకాశాలు వచ్చినాయి ఉన్నత విద్యను చదివించడానికి. కానీ ఇప్పుడు మళ్ళీ తీసుకుపోయి బీసీడీలో కొనసాగించడం కారణంగా ఇందాక అన్న ఆ విధంగా చెప్పిండు, అటు కాకుండా ఇటు కాకుండా పేరు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా అయిపోయింది. చెప్పుకోవడానికి శ్రీరాముని యొక్క వంశం, భగీరథుని యొక్క వారసత్వం చాలా గొప్పగా ఉంటుంది. కానీ మన మన అమ్మ దగ్గర ఓ ఒంటి మీద నాలుగు తులాల బంగారం కనిపించేది, ఆమె మంచి చీర కట్టలేదు, మన అన్న మన ఒక ఉంగరం పెట్టుకోలేడు, మనం తెల్లగా మంచి బట్టలు వేసుకోలేకపోయినాం, మంచి ఫుడ్ తినలేకపోతున్నాం. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? మన పక్కన ఉన్నటువంటి మన బీసీలో ఉన్న వాళ్ళే ఒక ఈరోజు ఈ ఈ చూస్తా ఉన్నాం ఈ వ్యవస్థలో ఒక యాదవన్నకో, ఒక ముదిరాజన్నకో, ఒక గౌడన్నకో, ఒక పద్మశాలికో, ఒక మున్నూరు కాపులకో మనం చూస్తే ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలలో, రాజ్యసభలో లేకపోతే అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. వాళ్ళు రాజకీయంగా ఓడిపోతే కూడా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ నామినేటెడ్ చైర్మన్ పదవులు ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఇస్తూ ఉన్నారు? వాళ్ళ దగ్గర జనబలం ఉంది కాబట్టి. ఇంకా ఈ రెడ్లు కానీ రావులు కానీ వీళ్ళని చూస్తేనేమో వాళ్ళ దగ్గర ధనబలం ఉంది, డబ్బు ఉంది కాబట్టి. ఈరోజు రాజకీయంగా ఎదగాలంటే ఆ మేడం గారు చెప్పారు చక్కగా, మనము ధనబలం ఉండాలి, లేదంటే జనబలం అని ఉండాలి. ఈ రెండు లేనప్పుడు మనల్ని గుర్తింపు ఏ ప్రభుత్వాలైనా ఏ ఆఫీసర్ అయినా ఇవ్వలేకపోతుండ్రు, నిజమే కదా అది. కానీ మనకున్నటువంటి ఏకైక ఏకైక అస్త్రం మాత్రం ఒకటి ఉన్నది, మనము సంఘటితంగా ఉండాలి, మనము కలిసికట్టుగా ఉండాలి. ఎందుకంటే ఉదాహరణకు ఇక్కడికి వచ్చిపోయినటువంటి మేడం గారు, మన జేజమ్మ గారు ఎవరు? ఎంపీ. వారు ఎన్ని ఓట్లతో గెలిచిర్రు తెలుసా మీకు? ఎన్ని ఓట్లతో గెలిచిర్రు? నాలుగు వేల ఓట్లతో గెలిచిర్రు. నిజంగా సగరులు అనుకుంటే ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆమెను ఓడగొట్టొచ్చు. లేదు ఆ నాలుగు వేలకు ఇంకో నాలుగు వేలు కలిపి మనలాంటి వాళ్ళందరూ కూడా కేర్ తీసుకుంటే మనమే గెలిపించినాం. ఈరోజు ఆమె గెలుపు ఓటములను శాసించేటువంటి కెపాసిటీ మాత్రం మనకున్నది. మనము పోయి గెలవలేకపోవచ్చు, కానీ మన గురించి ఆలోచించే వాళ్ళ కోసం, మనకు మన కష్ట నష్టాల గురించి ఆలోచించే వాళ్ళ కోసం, మనల్ని పట్టించుకునే వాళ్ళ కోసం మనము త్యాగం చేయాలి, మనం ఆదరించాలి. మన గురించి ఎవడైతే ఆలోచించడో, మన గురించి ఏ రాజకీయ నాయకుడైతే పట్టించుకోడో, ఏ రాజకీయ పార్టీ అయితే మనల్ని దగ్గర రానియదో, మన గురించి ఆలోచించదో, రేపు వచ్చేటువంటి ఎలక్షన్లలో టికెట్ ఇయ్యదో, మనకు అవకాశాలు కల్పించదో, ఆ పార్టీలను బొందబెట్టడానికి కూడా మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. దానికోసమే సంఘాలు నడుపుతా ఉన్నాం. కాబట్టి పేరెంట్స్ మీరు బాగా ఆలోచించాలి. ఈరోజు పిల్లల కోసం తీసుకునే ఒక కార్యక్రమం కాదు, ప్రణీల్ శంకర్ సాగర్ చెప్పిండు ఇందాక, సగర సంఘం తీసుకునేటువంటి ఏ కార్యక్రమానికైనా మనందరం కూడా మనందరం కూడా కలిసికట్టుగా అందరం చేతులు కలిపి కాళ్ళు కలిపితేనే ఏ కార్యక్రమం అయినా సాధ్యమవుతుంది. ఈరోజు ప్రభుత్వంలో బీసీడీ నుంచి కదిలితే ఈ పిల్లల భవిష్యత్తు బాగైతుందని చెప్పి మనం మాట్లాడతాం చాలా. మరి ఎవరు చేయాలి అది? శేఖర్ సాగర్ ఒకరు చెప్తే అవుతుందా? లేకపోతే శ్రీనివాస్ సాగర్ పోయి ఒకరిని ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అవుతుందా? కాదే. ఉద్యమం చేయాలి, మన యొక్క శక్తిని ప్రదర్శించాలి, మనం కూడా ఏందో చూపించాలి, ఎలక్షన్లలో చూపించాలి, ఇంకో వేరే సందర్భాల్లో చూపించాలి. అట్లాంటి దానికోసమే మనం ఆలోచించాలి, మనం చైతన్యవంతులం కావాలి. చైతన్యవంతులమై ఏకతాటి మీదకి వచ్చి మేమంతా కలిసి ఉన్నాం, మా సంగతి తేల్చకపోతే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు, పాలకులకు చెప్పినప్పుడే మన భవిష్యత్తును మార్చుకున్న వాళ్ళం అవుతాం, మన హక్కులను సాధించుకున్న వాళ్ళం అవుతాం అనే విషయాన్ని పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించాలని మీకు అందరికీ సూచన చేస్తూ, చాలా సమయం తీసుకుంటున్నాం, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి సగర సేవా సమితికి మళ్ళొక్కసారి రాష్ట్ర కమిటీ నుంచి అభినందనలు తెలియజేస్తూ ఇంకొక చిన్న విషయం గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఉమ్మడి జిల్లాలో ఈ ఉమ్మడి జిల్లాలో దుష్ట శక్తులు కొంతమంది మన లోపల పుట్టుకొస్తారు. విమర్శ కాదు, వార్నింగ్ ఇది. నేను వార్నింగ్ ఇస్తున్న ఒక రాష్ట్ర అధ్యక్షునిగా చెప్తా ఉన్నా, ఏదన్నా అవసరమైతే రండి, అందరి ముందర కూర్చొని మాట్లాడుకుందాం. మనది మనం ఏమన్నా ఉంటే మనం లోపల మాట్లాడుకుందాం. మనం తీసుకుపోయి బజార్లు వేసే ప్రయత్నం ఎవరు చేసినా, ఎంత పెద్దవాళ్ళు చేసినా ఉపేక్షించేది లేదు. ఇది మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి జిల్లాలో ఒకటి రెండు దుష్ట శక్తులు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, వాటిని అడ్డుకట్ట వేయాలి. మనం సగర సంఘం అనేది శక్తివంతమైంది. ఈరోజు కుల సంఘం అంటే మనకు జన్మనిచ్చిన తల్లి ఎంత పవిత్రమైందో అంత పవిత్రంగా మనం భావించినప్పుడే మనము ఏకతాటి మీదకి వస్తాము, ముందరికెళ్తామనే విషయాన్ని గమనించాలి. ఎవరైనా సరే కావచ్చు. ఈరోజు ఇందాక ఎవరు అన్నారు, మాట్లాడుతూ మాట్లాడుతున్నా కరెక్ట్ గుర్తులేదు, ప్రచారం చేయాలి. ఎందుకు చేయొద్దండి? ప్రచారం చేయాలి. ఈరోజు ఇవన్నీ కూడా ఫోటోలు తీయండి, వాట్సాప్లో పెట్టండి, సోషల్ మీడియా బాగా ప్రచారం చేయండి. మన జాతి ఎట్లా వెలుగులోకి వస్తుంది? ఎట్లా వెలుగులోకి వస్తుంది? ఏ చిన్న ప్రోగ్రామ్ అయినా సరే, ఏమి లేకపోయినా సరే మీలో ఉన్నటువంటి టాలెంట్ను వీడియో రూపంలో తీసి ఫేస్బుక్లో, ట్విట్టర్లో పెట్టండి, ఒక సగరంగా పెట్టండి. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు, మీరు ఎవరైతే పురస్కారాలు తీసుకుంటున్నారో మీరు పేరు ప్రక్కన మీ సర్టిఫికెట్లో సగరులకు ఎంతమంది సగరా అని చెప్పి పెట్టిరా పెట్టలేరా మీ పేరెంట్స్?
పెట్టకపోతే ఇప్పటికైనా సరే టెన్త్ క్లాస్ లోపల మీరు దాన్ని మార్చుకునేటువంటి అవకాశం ఉంది. ప్రతి ప్రతి సగరుడు ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ సగరాన్ని కూడా ఉ-, ఉత్తరించలేదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఉచ్చరించకపోవడం ఏందండి? ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మరి గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాస్ అని ఎందుకు పెట్టలేరు? రెడ్డి అని ఎందుకు పెట్టిర్రు? ఇక్కడ మనం పెట్టుకున్నాం మంచిగా సగర ప్రవీణ్ చంద్ర సగరం, రైట్? మరి మనం ఎందుకు చెప్పుకోవద్దు? మీ టేబుల్ పక్కన ఉన్నటువంటి ఒక ఆయన రెడ్డి అని చెప్పుకుంటాడు, గౌడ్ అని చెప్పుకుంటాడు, యాదవ్ అని చెప్పుకుంటాడు, చెప్పుకుంటాడా లేదా? లాస్ట్కు ఈ మధ్యలో ఆ మన మందకృష్ణ మాదిగ ఉద్యమంతో మాదిగలు కూడా గర్వంగా చెప్పుకుంటారు, నా పేరు శేఖర్ మాదిగ, నా పేరు ఇంకో శ్రీనివాస్ మాదిగ అని చెప్పి. అన్నప్పుడు మన పేరులో మన జాతి, మన యొక్క గొప్పతనాన్ని చెప్పుకోకపోతే మనం ఎట్లా వెలుగులోకి వస్తాం? కాబట్టి మీకు ఇంకొక సూచన కూడా, ప్రతి పేరెంట్ కూడా ఆలోచించాలి. టెన్త్ క్లాసు లోపల ఉన్నటువంటి ప్రతి పిల్లవాళ్ళను, మన స్టూడెంట్స్ చిల్డ్రన్స్ను వాళ్ళ పేరు పక్కన సగరాన్ని పెట్టండి, దాన్ని మాడిఫై చేయించవచ్చు, అవకాశం ఉంది కాబట్టి చేయండి అనే విషయాన్ని సూచన చేస్తూ, ఇక ఏది చేసినా రాష్ట్ర సంఘం చేసేటువంటి కార్యక్రమాలకు జిల్లా సంఘం పూర్తి సహకారం ఏ విధంగా ఇస్తుందో ఈ జిల్లా సంఘం చేసేటువంటి కార్యక్రమాలకు కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించండి. భవిష్యత్తులో ఈ విద్యార్థుల యొక్క ప్రోత్సాహానికి అవసరమైతే రాష్ట్ర సంఘం ఒకవేళ భవిష్యత్తులో మంచి సమయమే కలిసి వస్తే ఒక సపరేట్ ఒక నిధిని కేటాయించి ఈరోజు కమ్మలు, ఈరోజు ముదిరాజులు, గౌడ్లు ఏదైతే ఎవరైతే రెడ్డి సంఘం ఒక సపరేట్ ఒక నిధిని కేటాయించి ఉన్నత చదువుల కోసం వాళ్ళకి స్కాలర్షిప్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్ర సంఘం భవిష్యత్తులో తీసుకుంటుంది. ఆ ముందుకు ఆ విధానమైనటువంటి ఆలోచనతోని ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి సగర సేవా సమితి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.